హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు జొన్నలతో దోస ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు గనుక నా వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే నలుగురికి షేర్ చేసి షేర్ చేయండి. చాలామంది పిల్లలు జొన్న రొట్టెలను తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఈ జొన్నలతో ఇలా దోశలు చేసి పెడితే జొన్నల వల్ల వచ్చే ప్రోటీన్స్ కానీ బలాన్ని కానీ వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. ముందుగా ఈ జొన్నల దోశ కోసం ఒక రెండు కప్పుల దాకా బియ్యం తీసుకొని ఈ బియ్యంలోకి ఒక కప్పు దాకా జొన్నలు, త్రీ బై ఫోర్త్ కప్పు దాకా మినపప్పు, పావు కప్పు దాకా శనగపప్పు, కొద్దిగా మెంతులు అన్నీ వేసి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ జొన్నల దోశలు అనేది కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. ఎల్లో కలర్లో జొన్న, నేను ఎల్లో కలర్ జొన్నలు తీసుకున్నాను. ఇవి ఎల్లో కలర్లో ఉంటాయి దోశలు కాబట్టి పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. కొత్తగా ట్రై చేయండి. ఏదైనా ప్రోటీన్స్ ఉన్న tiffins ని పిల్లలకి పెట్టడానికి ట్రై చేస్తూ ఉండాలి. వాళ్ళకి మనం చేసే మంచి హెల్ప్ అంటూ ఉంటే అది ఇదే. ప్రోటీన్స్ ఉన్నది మనకు కూడా చాలా బలం కాబట్టి ఈ రకంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. జొన్న రొట్టెలు అనేది ఎంతో బలాన్ని ఇస్తాయి. అలా చేయడం రాని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు. tiffins లో రొటీన్గా ఊకే మామూలుగా ప్లెయిన్ దోశలు, ఇడ్లీలు అంటే ఇష్టపడలేని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయండి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక దీంట్లో ఇవి కొద్దిగా వాటర్ పోసుకొని మార్నింగ్ నుంచి ఒక ఎయిట్ అవర్స్ దాకా నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానాక వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కొని, ఈ చూసారా, ఈ రకంగా నానిపోయాక పప్పుని ఇలా మెదిపితే మెత్తగా అయిపోతుంది చూడండి. అలా నానిపోవాలి. ఇప్పుడు ఇలా నానిపోయాక, ఎందుకంటే జొన్నలు అనేవి త్వరగా నానవు కదా, ఇలా నానాక వీటిని బాగా కడుక్కొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. జొన్నలను వీటి మొత్తం బాగా పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్గా ఉండేలాగా మిక్స్ చేసుకోండి, పల్చటిగా చేసుకోవద్దు. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా అన్నం కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. దోశలు మామూలు దోశలైనా, జొన్న దోశలైనా, అది రాగి దోశ అయినా, ఏ దోశ అయినా కానీ మనం అటుకులను కానీ లేక అన్నాన్నైనా కానీ మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల ఆ దోశలు అనేవి చాలా స్మూత్నెస్ వస్తాయండి. అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా, ఈ రకంగా థిక్నెస్ ఉండేలాగానే మిక్స్ చేసుకోండి.
నేను చేస్తున్న రెసిపీస్ అనేవి మీకు కనుక నచ్చినట్టయితే నా ఈ వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కూడా ఎలా అనిపిస్తున్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఓవర్ నైట్ ఉంచాక మార్నింగ్ లేసరికి చూసారా దోశ మంచిగా పులిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా వే సపరేట్ గిన్నెలో తీసుకొని ప్యాన్ పెట్టుకొని దోశ దోశ బ్యాటర్ని దోశ వేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎల్లో కలర్లో ఉందో, చాలా మంచిగా ఉంటాయి, స్మూత్గా వస్తాయి దోశలు, దూదిలాగా మెత్తగా. పిల్లలు ఒకటి కాదు మూడు నాలుగు తినేస్తారు, అసలు తినని వాళ్ళు కూడా. ఇవి జొన్నలని కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. చెప్పకుండానే చేయండి, చెప్పి చేసినా ఇంకా మంచిదే. చూసారా, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద కొద్దిగా ఆయిల్ వేసి రెండు వైపులా దోశని కాల్చుకోండి. ఇలా పల్చగా చేసుకోవచ్చు, ఊతప్పంలాగా థిక్గా కూడా చేసుకోవచ్చు. దోశ బ్యాటర్ అనేది థిక్నెస్లో ఉంటే ఇలా చేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుంది కదా జొన్న దోశ రెడీ. దీ ఇప్పుడు ఈ జొన్న దోశల్ని మనం పల్లీ చట్నీతో అయినా, టమాటా చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా సర్వ్ చేసుకోవచ్చు. Thank you.